ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రజ్ఞుడు, సాపేక్ష సిద్ధాంతానికి మూలకర్త ఆల్బర్ట్ ఐన్‌స్టీన్ పంతొమ్మిది వందల ఇరవై రెండులో జపాన్ వెళ్ళారు సభల్లో పాల్గొనడానికి. అంతకుముందే ఆయనకి నోబెల్ బహుమతి ప్రకటించారు. అప్పట్లో ఆయనకున్న పరువు, ప్రతిష్ట ప్రపంచమంతా మారుమోగుతోంది. హోటల్ ఇంపీరియల్ టోక్యోలో ఆయన ఉండేవారు. ఆ హోటల్లో బెల్బాయ్ ఆయనకు సందేశాన్ని తీసుకొచ్చాడు. హోటల్ సాంప్రదాయ ప్రకారం ఆ బెల్బాయ్ ఐన్‌స్టీన్ ఇచ్చిన పారితోషికాన్ని తిరస్కరించాడు. లేకపోతే ఐన్‌స్టీన్ దగ్గర చిల్లర లేదు. మొత్తానికి ఆ బెల్బాయ్ డబ్బులు తీసుకోలేదు. ఆ బెల్బాయ్ని ఐన్‌స్టీన్కి ఉత్త చేతులతో పంపించడం ఇష్టం లేదు. అప్పుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సైంటిస్టు, నోబెల్ బహుమతి గ్రహీత ఏం చెయ్యాలి? హోటల్ కాగితం మీద రెండు సందేశాలు రాశారు. హోటల్ ఇంపీరియల్ టోక్యో కాగితం మీద ఆయన రాసిన సందేశం ఇది: విజయాన్ని వేటాడే గందరగోళం కన్నా ప్రశాంతమైన సరళమైన జీవితం ఎక్కువ ఆనందాన్నిస్తుంది అని. ఈ కాగితాన్ని రెండు వేల పదిహేడులో వేలంపాట వేశారు. వన్ పాయింట్ ఎయిట్ మిలియన్స్ కమ్ముడుపోయింది. అనుకోకుండా అసంకల్పితంగా చేసిన కొన్ని పనులు కళాఖండాలైపోతాయి, చరిత్రలో నిలబడతాయి.